Bethamcherla పట్టణంలోని అమ్మవారిశాల నందు దసరా నవరాత్రులను పురస్కరించుకుని సుధీర్ లావణ్య దంపతుల సహకారంతో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో రెండు కుట్టు మిషన్లను ఆర్యవైశ్యులకు అందజేశారు.
పూజ వాళ్ళందరూ హారతి తీసుకోండి.
అలాగే వాసవి క్లబ్ ప్రెసిడెంట్ను, మా ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నారు.
జై వాసవి. ఇక్కడ వాసు ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ వాసవి క్లబ్ రాబోయే రోజులు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు అందుకోవాలని ఆ వాసవి మాతను మనసు.
ఉంది. ఈ రెండు కుట్టు మిషన్లు కూడా మాకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడైనటువంటి గుండా గోపాల్ గారు సబ్సిడీలో ఇప్పించి ఈ వాసవి క్లబ్కు ఇంతకుముందు ఇప్పించినటువంటి తరపున నాలుగు కుట్టు మిషన్లు గుండా గోపాల్ గారు సబ్సిడీతో ప్రోత్సాహకం అందించారు. కాబట్టి వాసవి క్లబ్.
రెండు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. వాసవి క్లబ్కు ఈ అవకాశం ఇచ్చినందుకు వీళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతి సేవా కార్యక్రమంలో మాకు ఆర్యవైశ్య సంఘం వారు తోడ్పాటునిస్తూ.